నిజంగా ఇదే దేశంలో ఉంటూ మన మధ్య ఉంటూ తను చేయలేని సేవా కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి సేవకులకు వెనక నేనుండి వారిని ప్రోత్సహిస్తాను, సహకారుల పేర్లు సైతం జీవగ్రంథంలో రాయబడతాయన్న దేవుని మాటకు తను స్పందించి ఈ విషయంలో ముందుకు రావడం చాలా సంతోషం. ఇంకా ఎంతో మంది సేవకులు ఉన్నారు, దయచేసి వారిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోనండి.
ఏమి కాదు, చాలా సభలు, అన్ని సభల్లో మనం చూస్తూ ఉంటాం సన్మాన కార్యక్రమాలను జరిగించటం. సన్మాన కార్యక్రమం వలన ఖర్చు వెచ్చ అవుతుంది కానీ దానివలన వచ్చే లాభం ఏమీ లేదు. అయితే మన YARAGERA ప్రాంతంలో ఉన్నటువంటి మన కన్వీనర్స్ అయినటువంటి గార్కసయ్య గారు, అలాగే డేవిడ్ గారు, అలాగే సురేష్ గారు కూడా, సుదర్శన్, వీరు చక్కటి ఆలోచన చేసి సన్మానం చేయటం వలన వాటి వలన మనకేం లాభం లేదు, పొందుకున్న వారికి అదే ఖర్చు అదే వెచ్చతో వచ్చినటువంటి ఆ డబ్బును మరి దైవ సేవకులు వచ్చారు కనుక వారికి కానుక రూపంలో బహుమతిగా మనం ఇద్దామని మంచి ఆలోచన చేశారు. దయచేసి నిజంగా ఇలాంటి ఆలోచన ప్రతి సభలు చేస్తున్నటువంటి ప్రతి కన్వీనర్లు తప్పనిసరిగా ఆలోచించవలసినటువంటి విషయం అండి.
ఇంకా ఎంతో మంది సేవకులు ఉన్నారు, దయచేసి వారిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోనండి.
ఉపకార ధర్మము చేయుట మరువకు, ప్రభు సేవలో కష్టపడుతున్న వారికి ఆతిథ్యమిస్తే మరువడు, అబ్రహామునే మరచిపోలేదు. అట్టి యాగములు తనకు ఇష్టము, అవి తండ్రికే గుర్తు చేయును. తన జ్ఞాపకార్థ గ్రంథములో రాసుకున్నాడుగా, నీ వెళ్ళినప్పుడు నీతో ఆయన చెప్పుకుంటాడుగా. నీవు చేసావని, అది తనకు చేసావని, అది నీకు తెలియాలని నీ కొరకే రాసాడుగా. నీవు చేసావని, అది తనకు చేసావని, అది నీకు తెలియాలని. బీదలనందరిని కనికరించు వారిని తనకు అప్పిచ్చు వానిగా తండ్రి ఎంచును. తన సేవలో కష్టపడుతున్న వారికి
నెలకు 5,000 రూపాయల చొప్పున తమ్ముడు ప్రసాద్ ద్వారా మరి మీకు శాలరీ ఇవ్వటానికి తను ముందుకొచ్చాడు. ఈ విషయంలో నిజంగా ఇదే దేశంలో ఉంటూ మన మధ్య ఉంటూ తను చేయలేని సేవా కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి సేవకులకు వెనక నేనుండి వారిని ప్రోత్సహిస్తాను, సహకారుల పేర్లు సైతం జీవగ్రంథంలో రాయబడతాయన్న దేవుని మాటకు తను స్పందించి ఈ విషయంలో ముందుకు రావడం చాలా సంతోషం. ఇంకా ఎంతో మంది సేవకులు ఉన్నారు, దయచేసి వారిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోనండి.
ఉపకార ధర్మము చేయుట మరువకు, ప్రభు సేవలో కష్టపడుతున్న వారికి ఆతిథ్యమిస్తే మరువడు, అబ్రహామునే మరచిపోలేదు. అట్టి యాగములు తనకు ఇష్టము, అవి తండ్రికే గుర్తు చేయును. తన జ్ఞాపకార్థ గ్రంథములో రాసుకున్నాడుగా, నీ వెళ్ళినప్పుడు నీతో ఆయన చెప్పుకుంటాడుగా. నీవు చేసావని, అది తనకు చేసావని, అది నీకు తెలియాలని నీ కొరకే రాసాడుగా. నీవు చేసావని, అది తనకు చేసావని, అది నీకు తెలియాలని నీ కొరకే రాసాడుగా.